నుంచి ముప్పై ఒకటో వచనం వరకున్న ఆమె పనులను గురించి మనం మాట్లాడుతూ ముందు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను ఆల్రెడీ. ఇది ఆమె పనుల్లో రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆమె భర్త ఆమె యందు నమ్మిక ఉంచును అని అంటాడు పదకొండవ వచనంలో. దాని గురించి నమ్మకం పొందుకున్న స్త్రీ, భర్త నమ్మకం పొందుకున్న స్త్రీ అనే విషయాన్ని, ఆమె ఏమేం పనులు చేసిందో కూడా నేను గతంలో జ్ఞాపకం చేస్తూ పదకొండవ వచనంలో నమ్మకం అతడికి లాభప్రాప్తి కలగజేస్తుంది అని, ఇరవై మూడవ వచనంలో భర్త గౌరవానికి లోటు రానియదు అని, ఇరవై తొమ్మిదో వచనంలో ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు అని, ఈ రెండు మూడు విషయాలు ఆమెను గురించి నా ప్రస్తావన చేశా. మరొకొక ఏడు విషయాలు ఆమె గురించి మిగిలిన భాగంలో ఉన్నాయి. వాటిని మనం దేవుడు మనకు దయ చూపించిన కొలది ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఎనిమిది విషయాలు ఆమె గురించి ఈ పదవచనం కాకుండా, అలాగే ముప్పై ఇక్కడ ముప్పై వచనం కాకుండా, ఎందుకంటే ముప్పై వచనం ధ్యానం చేసాం, పదో వచనం కూడా ధ్యానం చేసాం. ముప్పై వచనం పదో వచనం కాకుండానే ఎనిమిది విషయాల్లో ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఏడు విషయాలు ఉన్నాయి. ఏడు విషయాలు ఆలోచించేద్దాం. ఈరోజు మరొకొకటి ఎనిమిదిలో రెండవది అనుకోండి పోనీ, గుణవతి అయిన స్త్రీ ఆమె పనులు అనే ఆలోచనతో ధ్యానం చేద్దాం. గుణవతి అయిన స్త్రీ ఆమె పనులు ఎలా ఉంటాయి, దీనికోసం మనం చదువుదాం కొన్ని వాక్య భాగాలు. ముప్పై ఒకటో అధ్యాయం తీస్తే పదమూడో వచనం చదువుదాం.
ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదుకును, తన చేతులారా వాటితో పనిచేయును.
అలాగే పదిహేడో వచనం చదువుదాం.
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
అలాగే పంతొమ్మిదో వచనం చదువుదాం.
ఆమె పంటను చేత పట్టుకొనును, తన వ్రేళ్లతో కుదురు పట్టుకొని వడుకును.
ఇరవై వచనం కూడా,
దీనులకు తన చేయి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును.
ఇరవై తొమ్మిదో వచనం, సారీ ఇరవై ఏడు.
చాలా మందిని ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు.
ఈ నాలుగు లేకపోతే ఐదు వచనాలు మనకేం తెలియజేస్తున్నాయి అని అంటే ఆమె పనులు ఎలా పని చేస్తుంది అనే ప్రస్తావన చేశాడు ఈ భాగంలో. ఆమె పని చేయకుండా భోజనం చేయదు అనే మాట దగ్గర నుంచి ఆమె అవిసెనార గొర్రెబొచ్చును వెతికి, అంటే సంపాదించి వాటితో వస్త్రాలు నేసి తన ఇంటి వారికి వస్త్రాలు అందించేదిగా ఉంటుంది అనే మాట చెప్పాడు. పని చేయకుండా అసలు ఆమె భోజనమే చేయదని చెప్పాడు. ఆమె చేసిన పని తన ఇంటి వారికే కాకుండా బేదలకు, ఎక్కడ పంతొమ్మిదవ వచనంలోన ఇరవై వచనంలో దీనులకు దరిద్రులకు తన చేతులు చాపును అనే మాట ఇరవై వచనంలో మనం చదువుతాం. అంటే ఆమె ఎలాంటిది, ఏం చేయగలుగుతుంది అనే మాట. గుణవతి, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుణవతి అయిన స్త్రీ సోమరిపోతు కాదని చెప్తుంది బైబిల్. గుణవతి అయిన స్త్రీ ఎలాంటిది? చురుకైనది, పని చేయాలని ఆసక్తి కలిగింది. తానున్న ఇంటిని ఆమె జాగ్రత్త పరుచుకుంటుంది అని అర్థమవుతుంది. మనం ప్రసంగి గ్రంథంలో ఒక మాట చదువుతాం. పదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఇలా చెప్తుంది దేవుని వాక్యం, సోమరితనం వలన ఇంటి పైకప్పు దిగబడిపోవును అని అన్నాడు.
సోమరితనము వలన ఇంటి కప్పు దిగబడి
అంటే భద్రత కరువైపోతుంది. ఇంటి సోమరితనం ఉంటే ఎలాంటి ఇల్లు అయినా అది ఏమైపోతుంది, ఒక రోజుకి దిగబడిపోతుంది అని అని చెప్పాడు. తానున్న ఇంటిని జాగ్రత్త పరచుకోలేని వాడు సోమరి. తా తను ఉంటారు కొంతమంది శుభ్రం కూడా చేసుకోలేని స్త్రీలు ఉంటారు. ఇంట్లోకి పోగానే మాగుడోసన వచ్చింది, అడుగు పెట్టడం ఆలస్యం, మాగుడోసన వచ్చేసిద్ది అనమాట. అంటే ఎన్నో రోజులుగా మాగి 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 మాగిపోయిన ఏదైనా కుళ్ళిపోయిన అరటిపళ్ళు ఉంటాయి చూశారు, కుళ్ళిపోయి చిదిరిపోయి అరటి అరటిపళ్ళ వాసన వచ్చింది ఇల్లంతా. ఎందుకు అనంటే సోమరితనం. ఇక్కడ అదే చెప్పాడు, ఇంటి పైకప్పు దిగబడిపోతుంది, ఆ ఇంటిని వాళ్ళు శుభ్రపరచుకోరు. మౌలిక సదుపాయాలు సౌకర్యాలు ఉండాలంటే కష్టపడి పని చేసుకోవాలి. మనకు మనమే ఆ మౌలిక సదుపాయం అంటే సాధారణమైన సదుపాయాలు సహితం మనకు మనమే శుభ్రం చేసుకొని కల్పించుకోకపోతే అవి ఆ ఇల్లు కానీ ఏది శుభ్రంగా ఉండదు. సోమరితనం గురించి ఇంకో మాట ఏం చెప్తాడు, సోమరితనము గాఢ నిద్రలో పడేస్తుంది. సోమరితనం వలన బట్టలు ఎలా ఉంటాయి అన్నాడు. నేను ఆ రిఫరెన్స్ రిఫరెన్స్ నేను చెప్పనులేండి, నేను రాసి పెట్టుకున్నాను కానీ టైం సరిపోదు కాబట్టి. ఆ చింపిరి గుడ్డలకు కారణమవుద్ది. వాడికి పడు ఎప్పుడు తిందామా ఎప్పుడు పడుకుందాం ఇవి రెండే ఉంటాయి తప్ప ఎలాంటి బట్టలు వేసుకుందాం, శుభ్రంగా ఉందాం, మర్యాదగా ఉందాం, గౌరవంగా ఉందాం, ఈ ఆలోచన రాదు. కారణం ఏంటంటే మురికి గుడ్డలు ఎందుకు అవుతున్నాయి వాడి అని అంటే సోమరితనం అని చెప్పాడు. దానికి వంద కారణాలు చెప్తాడు. పని చేసుకోవచ్చు కదరా అంటే బయట సింహం ఉన్నది అంటాడంట. బయట సింహం ఉంది, వీధిలో నేను చంపబడుదును, అమ్మో నేను పోను అంటే సాకులు చెప్తాడనమాట. కానీ నిపుణత, నిపుణత అనే పదం బైబిల్ చాలా చక్కగా వాడింది. నిపుణత, తన పనిలో నైపుణ్యం, అది దేవుని సన్నిధిలోంచి మనం అడగాలి. ఏదన్నా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి. ఆ పర్ఫెక్షన్ కోసం మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఒక స్త్రీగా, పురుషుడైనా ఎవరైనా సరే, ప్రభు నేను చేసే ఈ పని పర్ఫెక్ట్గా ఉండాలి, నేను చేసే ఈ పని, ఈ పనిలో నేను సక్సెస్ కావాలి. ఆఖరికి వంట చేసిన వంట చేసినా కూడా దాంట్లో పర్ఫెక్షన్ కోసం, అసలు నువ్వేది చేసినా అది పర్ఫెక్ట్గా చేసిన చేసింది పర్ఫెక్ట్గా అవటం కోసం దేవుణ్ణి అడగాలి. అందుకని ఇరవై రెండో అధ్యాయం సామెతల గ్రంథంలోనే ఇరవై తొమ్మిదిలో నిపుణత ఉంటే అల్పులు ఎదుట కాదు రాజులు ఎదుట కూడా నిలవబడతాడు అని అని చెప్పాడు. నిపుణత తన పనిలో నిపుణత గలవాడిని చూచితివా,
అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచు.
వాడు పోయి రాజుగారి ముందు కూడా నిలబడతాడంట. తన నైపుణ్యం, ఈ నైపుణ్యం కోసం మనం పని గురించే మాట్లాడుతున్నాం కాబట్టి మన పనులలో మనం చేసే పనులు పర్ఫెక్ట్గా ఉండాలని దేవుణ్ణి చేతులారా వాటితో పని చేయను. పదిహేడులో కూడా
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని
చేతులారా పని చేయును, చేతులతో బలముగా పని చేయును అనే మాటను మనం చదువుతున్నాము.
పనిచేయు.
ఆమె తన పని గురించి, ఆమె పని గురించి ఈ రెండు మాటలు మనకి ఏం చెప్తున్నాయంటే పనిలో ఆమె ఆనందిస్తుంది అని అని చెప్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆ స్త్రీ పనిలో ఆనందిస్తుంది. చేయలేక చేస్తున్నాను తల బాదుకునేవాళ్ళు, ఏంటి ఇలా ఉన్నామంటే పని చేయలేక చేస్తున్నాను, ఏం చేయమంటావు, చింపిరి జుట్టు మురికి నైటి ఇలాగే ఉంటాం లైఫ్. ఇది ఏంటంటే ఒక ఒక ఏంటి యూనిఫామ్ లాగా మార్చేసుకున్నాం. ఏంటి అంటే పని, నాకు ఇంత పని ఉంది నీకేం తెలుసు, ఈ మాటలు మాట్లాడటం. మళ్ళీ పనిని భారంగా కాకుండా ఇష్టంగా చేయటం నేర్చుకోవాలి. ఈమె గురించి, ఈమె పని ఎలా చేసిందో నేను మూడు రెండు ఆలోచనలు చెప్తాను ఈ పాయింట్లో. ఒకటి ఏంటంటే ఒక she enjoy her work అంటాడు ఒక దైవజనుడు. ఈమె పనిలో ఆనందించే స్త్రీగా ఉంది అని. ఈమె పనిలో ఆనందిస్తుంది. పని లేకపోతే బాధపడతారు ఆవిడ, కానీ సాధారణంగా జనాలు పడతాం కాదు. ఈమె పనిలో ఆనందంగా ఉంది. తాను చే పనిలో ఆనందం వెతకటం ఒక అన్ని రకాల సౌకర్యాలు కలిపి ఉంచారు. రెండో అధ్యాయానికి రండి, ఇరవై నాలుగు వచనం చెప్తున్నా జీవిత సత్యం చూడండి ఒకసారి.
కంటెను
కష్టార్జితము చేత సుఖపడుట కంటే నరునికి మేలైంది ఏదీ లేదు అని అన్నాడు.
దేవుని వలన కలిగినను.
అది కూడా దేవుని వలన కలిగిందని అతను గుర్తించాలి. అది ఒక వరం అంటుంది దేవుని వాక్యం. పని చేయటానికి అవకాశం ఇచ్చింది దేవుడంట. ఆ పని వలన తృప్తి కలిగించే కలిగించే ఆ పని వలన సుఖం కలిగించే ఈ అవకాశాన్ని కల్పించింది కూడా దేవుడే అని చెప్తుంది తన వాక్యంలో. దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. దేవుడే ఇచ్చాడు పని చేసుకునే అవకాశాన్ని, తన చేతులతో పని చేసుకునే అవకాశాన్ని మనుషులకు దేవుడిచ్చాడు అని నేను నమ్ముతున్నాను అంటున్నాడు సొలొమోను. మూడో అధ్యాయం అక్కడే పక్కన పదమూడో వచనంలో చూడండి. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమనుభవించుట దేవుడిచ్చు బహుమానం అని అన్నాడు.
తన కష్టార్జితము బహుమానమే అని తెలుసు.
పని చేసుకొని బ్రతకడం అనేది ఏదైతే ఉందో, పని చేయగలిగే మనస్సు ఉండటం అనేది ఏదైతే ఉందో అది దేవుడిచ్చిన వరం అని అని చెప్పాడు.
పని చేయాలంటే పని చేయాలా, నేను పని చేయాలా, నేను చేయాలా, ఈ భావన చాలామందిలో ఉంటుంది. ఎక్కువ అత్త కోడళ్ళకి గొడవలు అయ్యేది ఈ పనుల దగ్గరేగా. అత్త కోడళ్ళకి పనులు, సమస్యలు, గొడవలు రావటానికి ఏముండవు, అన్నీ బాగానే ఉంటాయి, కానీ పని దగ్గరే గొడవ. ఏంటి అని అంటే వంతులు వేసుకోవటం ఉంటుంది అనమాట. నువ్వు చెయ్యి ఈ పని, నేను చేసేగా, అది నువ్వు చేయలేవా అని అంటే నిన్న నేను చేసాగా ఈరోజు చేయలేవా, ఇలా ఉంటాయి. చూసుకుంటూ వాస్తవంగా అనుకోరు కూడా, నువ్వు చేయొచ్చుగా, నువ్వు చెయ్యి ఈ పని అని కూడా నోరు తెరిచి అనుకోలేరు వాళ్ళు. కానీ గొడవ పడడంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా గొడవ పడుతూ ఉంటారు. జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. అలా నేర్చుకోగలగటం అది దేవుని వరం. సొలొమోను గ్రంథకర్త, ప్రసంగి గ్రంథకర్త సొలొమోను చెప్పిన విషయాలు అవే. జీవితాన్ని ఆస్వాదించటం, ఈ మాట ఐదో అధ్యాయం పది పద్దెనిమిదో వచనంలో కూడా చెప్తాడు. అయితే ఈమె గురించి ఏం మాట్లాడుతున్నాడు దైవజనుడు అంటే, ఆమె వనరులు వెతుకుతుంది, అవకాశాలు కోసం ఎదురు చూస్తుంది. అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వదిలిపెట్టదు. సాధారణంగా అవకాశాలు ప్రతిసారి రావు, వచ్చిన అవకాశాన్ని మనమే యూజ్ చేసుకోవాలి. అవకాశాలు మన కోసం పుట్టవు, అవకాశాలు కల్పించుకోవాలి. ఈమె కల్పించుకుంది అవకాశం. ఉదాహరణకు ట్రైన్కి కొన్ని బస్సుకే మనం వెళ్ళాలనుకో, మనం వెళ్ళాం కాబట్టి బస్సు వచ్చిద్దా, లేకపోతే బస్సు వచ్చే టైంకి మనం వెళ్ళాలా కదా?
బస్సు వచ్చే టైంకి మనం
నేను వెళ్ళాను రాలేదు బస్సు అని అంటే కాని టైంలో పోయి టైం వేస్ట్ చేసుకుంటాం తప్ప ప్రయోజనం ఏముంటుంది? బస్సు వచ్చే టైంకి మనం వెళ్ళాలి. ఇది అవకాశాలు కల్పించుకోగలగటం. కనుక నాకు అవకా నాకు బస్సు వెళ్ళిపోయిన తర్వాత మనం పోయి సాయంత్రం వరకు కూర్చున్నాను కానీ బస్సు రాలేదు అని ఎవరి మీద నెపం వేస్తాము? బస్సోడి మీద నెపం వేసినట్టుగా అది ఎథికల్గా కరెక్ట్ అవ్వదు కదా. ఈమె ఏం చేస్తుందంటే అవకాశాలు కల్పించుకుంటుంది. నేను చదివిన ఐదు వచనాలు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే అవకాశాలు కల్పించుకుంటున్న స్త్రీగా చూస్తాం. ఆమె ఏం చేస్తుంది అన్నాడు? ఆమె పని వస్త్రాలు ఆమె పంటెను చేత పట్టుకొని
తన వేళ్లతో కుదురు పట్టుకుని
వడుకును బట్ దారం వడుకుతుందంట. ఆమె దారం వడుకుతుంది. దారం వడకటం మాత్రమే కాకుండా ఆమె వాటితో వస్త్రాలను తయారు చేస్తుంది అని, అవిసెనారాలను తయారు చేస్తుంది అని చెప్పాడు. వస్త్రాలను తయారు చే ఆమె తన ఇంటి వారికి ఎలాంటి వస్త్రాలను సిద్ధం చేస్తుంది? గౌరవానికి సూచన అయిన నార వస్త్రాలను ధరింపజేస్తుంది. గౌరవానికి సూచన అయిన నార వస్త్రాలను ఆమె తయారు చేసి అమ్ముతున్నట్టుగా మనం చూస్తాము. బైబిల్లో ఏం చెప్తుంది? పంతొమ్మిది వచ్చిన ఒకసారి చదివి మళ్ళీ ఈ విషయంలోకి వెళ్దాం.
ఆమె పంటను చేత పట్టుకొనును, తన వేళ్లతో కదురు పట్టుకొని వడుకును.
వడుకుతుంది అని అన్నాడు. నేను దీని గురించి వాస్తవంగా అనుకున్నాను ఫస్ట్, ఈమె అన్నిటి చెప్పటానికి ఏముంది, నాకు ఎంత సమాచారం దొరికింది అని అంటే, ఆహా ఎంత గొప్ప దేవుడు నాయన, ఒక మనిషిని నువ్వు ఒక విషయాన్ని వాక్యంలో ఉంచావు అని అంటే దానికి సంబంధించిన ఎంతో సత్యాన్ని మాకు నేర్పాలని నువ్వు అనుకుంటున్నావు అని నేను అనుకున్నా. ఆ రోజు ఎవరు నేశారో తెలుసా? నిర్గమకాండము ముప్పై ఐదు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడండి ఒకసారి. నిర్గమకాండం ముప్పై ఐదు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో వివేకము గల స్త్రీ,
వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీలధూమ్ర
అది ఎవరు వడకగలరు?
స్త్రీలందరూ.
తెలివైన స్త్రీలు మాత్రమే ఈ వడకటం అనేది ఆ కాలంలో అందరూ చేయలేకపోయేవాళ్ళంట. వివేకం గల స్త్రీలు మాత్రమే. అంటే ఈమె గుణవతి ఎవరని తెలి తెలియజేస్తుంది మనకు వాక్యం? వివేకం కూడా ఉంది ఈమె దగ్గర. వివేకం గల స్త్రీ ఆ రోజు యాజకుని వస్త్రాలు ముట్టేది, లేకపోతే సారీ తయారు చేసేది, వాటిని ముట్టుకొని పట్టుకొని కుట్టడం లాంటివి చేయగలిగేది వివేకము గల స్త్రీలే అని ఆ ముందు అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. నిర్గమకాండంలోనే మూడవ వచనంలో ఆ ఆ స్త్రీలకు దక్కుతుంది ఆ ఆ ధన్యత, ఆ అవకాశం. ఆ యాజకుని వస్త్రాలు కుట్టే అవకాశం కూడా ఈ స్త్రీలకే, వాటిని ముట్టుకునే అవకాశం కూడా ఈ స్త్రీలకే దొరికింది. అలాగే యోసేపుకు ధరింపజేసినట్లుగా కానీ మొర్దెకైకి కూడా ఆ ఘనత గౌరవించేటప్పుడు సన్నపు నార వస్త్రాలే అతడికి ధరింపజేయటం మనం చూస్తాం. గుణవతి అయిన స్త్రీ ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తులు ధరించగలిగే వస్త్రాలను తయారు చేస్తుంది అని. ఈ స్త్రీ గుణవతి మాత్రమే కాదు, వివేకం గల స్త్రీ. రెండో సందర్భం చెప్తాను నేను ఈమె గురించి. ఇరవై వచనంలో అన్నాడు, దీనులకు దరిద్రులకు ఆమె ఏం చేస్తుంది? చేయి చాపుతుంది అని అన్నాడు. దీనులకు దరిద్రులకు ఆమె చేయి చాపుతుంది. ఈ గుణవతి అయిన స్త్రీ గొప్ప మరో గొప్ప లక్షణం ఏంటంటే కుటుంబం వారి అవసరాలు, సౌకర్యాలు, బట్టలు కుట్టడం, ఇంకేమేం చేస్తుందో నేను తర్వాత చెప్తాను, వాళ్ళకి ఏమేమి సమకూరుస్తుందో నేను తర్వాత సందేశాల్లో మనం ఆలోచన చేస్తాం వీటి గురించి. ఇంటి వారికి సమకూర్చడం మాత్రమే కాదు, దీనులకు దరిద్రులకు చేయి చాపుతుంది. దీనులకు దరిద్రులకు కూడా ఆమె ఇంట్లో కొంత నిలవ చేస్తుంది. వాళ్ళకి ఇవ్వవలసిన బట్టల దగ్గర నుంచి భోజనం వరకు చాలామందికి ఆమె సమకూర్చేదిగా ఉంది అని అన్నాడు. సమాజంలో అణగారిపోయిన వారి విషయం ఈమె బాధ్యత వహించటం దైవికమైన ఒక నడిపింపు. ఇది దేవుని మనస్సు, దేవుని ప్రేమతో కూడిన ఆలోచన ఆమె చేయగలగటం అనేది చాలా సంతోషించదగిన సందర్భం. మనం చదువుతాం, బాగా పరిచయమైన సందర్భం. ఆతిథ్యం గురించి మాట్లాడుతున్న సమయంలో హెబ్రీ పత్రిక రచయిత కలిపి మాట్లాడిన మరో మాట చూడండి, పదమూడు అధ్యాయం పదహారో వచనం.
హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం.
ఉపకార ధర్మము చేయ మర్చిపోక.
ఉపకార ధర్మము అంటే ఏం చెప్తున్నాడు? ఉపకారమును ధర్మమును చేయటం మర్చిపోవద్దు అని ఆయన చెప్పాడు.
ధర్మమును
ఇతరులకు చేసే మేలు ఉపకారం, అలాగే ధర్మం కూడా మర్చిపోకండి మీరు అని అన్నాడు. ధర్మము అనే పదానికి అర్థం ఏంటి అంటే చెయ్యవలసినది అని అర్థం. ధర్మము అంటే అర్థం ఏంటి? చెయ్యవలసినదే. ఎవరైనా మన గుమ్మంలో వచ్చి ఇలా అడుగుతారు, అమ్మా ధర్మం చెయ్యి అన్నాడంటే అర్థం ఏంటి? నువ్వు చేయవలసింది నాకు చెయ్యి, నా విషయంలో నువ్వు చేయవలసింది ఒకటి ఉంది నీకు, అది నువ్వు నాకు చెయ్యి అని అంటున్నాడు అనమాట. నువ్వు నాకు చేయవలసింది అంటే ఎవరైతే అడుగుతారో, అడుక్కునేవారు మన గుమ్మంలో నిలబడతారో వారికి మనం ఇవ్వటం అనేది చేయవలసిందే, మనం ఏదో ఎక్స్ట్రా చేస్తున్నట్టు కాదు, అది దేవుడు నియమించిన నియమమే అని అంటున్నాడు. అందుకని నలభై ఒకటో కీర్తనలో దైవజనుడు అద్భుతమైన మాట చెప్పాడు ప్రారంభంలోనే, బీదలను కటాక్షించేవాడెవరు? అది ధన్యుడు. ఈ ఈ గుణవతి బీదలకు చెయ్యి చాపి ఆమె ఎలా మారిపోయింది దేవుని దృష్టిలో అంటే ధన్యురాలిగా మారిపోయింది. సహాయం చేసేవారంగా. సహాయం చేయటం అనంటే ఇతరులకి ఇచ్చి మనం ఒట్టి చేతులతో ఉండమని కాదు, మనకు నిండగా ఇవ్వగలిగే స్థితిని సమకూర్చుకోగలగటం ఆ స్త్రీ చేస్తూ వచ్చింది. ఈమె గురించి మూడు ఆలోచనలు చెప్తాను సహాయం చేసే విషయం గురించి. మొదటిది, దేవుని ఆజ్ఞ విషయంలో అసలు ఇతరుల విషయంలో మనం ప్రవర్తించవలసిన దాని గురించి ఈ దేవుడిచ్చిన ఆజ్ఞల విషయంలో దేవుడు ఏం చెప్పాడు, దేవుడు ఏం మాట్లాడాడు, దేవుడు ఏం మాట్లాడాడు అని అంటే మనం ద్వితీయోపదేశ కాండంలో చదువుతాం. ఏమని చదువుతాము అని అంటే, బీదలైన వారికి దరిద్రులైన వారికి మీరు ఇవ్వకుండా చేతులు వెనక్కి తీసుకోకూడదు, మే మేము ఇవ్వం అని మీరు అనకూడదు. బీదలైన వారికి దరిద్రులైన వారికి మీరు ఇవ్వాలి. దేవుడిచ్చిన ఆరు వందల పదమూడు ఆజ్ఞలు మోషే పలకల మీద రాసిన మోషే ధర్మశాస్త్రంలో ఉన్నదేమో పది ఆజ్ఞలు అయితే, నైతిక చట్టాలు ఆయా సందర్భాల్లో దేవుడిచ్చిన నియమాలు అన్నీ కలిపి, ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన ఆజ్ఞలు అన్నీ కలిపి ఏంటంటే ఆరు వందల పదమూడు ఆజ్ఞలుగా బైబిల్ పండితులు చెప్తారు. అవి నైతికపరమైనవి, భక్తిపరమైనవి, కుటుంబపరమైనవి, మందిరపరమైనవి, ఇవన్నీ కలిపి ఆరు వందల పదమూడు ఆజ్ఞలుగా చెప్తాడు. దాంట్లో చాలా నియమాలు చెప్తాడు దేవుడు. ఇవన్నీ కలిపి ఆరు వందల పదమూడు. దీంట్లో ఒకటి ఏంటంటే బేదలకు మనం సహాయం చేయటం అనేది దేవుడిచ్చిన ఆజ్ఞ.
బీదలకు మనం సహా, అందుకని యేసుక్రీస్తు ప్రభు అన్నారంట, అది మనకు తెలియదు, పౌలు చెప్తాడు. ఏమని? అపోస్తుల కార్యగ్రంథం ఇరవయో అధ్యాయం చివరి వచనంలో చెప్తాడు, ముప్పై ఐదో వచనంలో, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అని ప్రభువే చెప్పాడు కదా. ప్రభువు కూడా చెప్పాడంట ఎప్పుడో. అది సువార్తికులు రాయలేదు, కానీ ఎవరు రాశారు అంటే లూకా పౌలు చెప్పగా విని రాసినట్టున్నాడు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అన్నాడంట. ఈమె నిస్వార్థం, ఔదార్యం గల స్త్రీగా ఈమె కొన్నింటిని లాభం కోసం వ్యాపారం కూడా చేస్తుంది, డబ్బు సంపాదిస్తుంది, కానీ మరికొన్ని అక్కరగల వారికి సహాయం చేస్తుంది. దేన్ని లాభానికి అమ్మాలో, దేన్ని ఇతరులకు సహాయం చేయాలో ఆ విషయం పట్ల సరైన అవగాహన కలిగిన స్త్రీ. ఇది యేసయ్య మనసు. యేసుక్రీస్తు ప్రభు బీదలను చూసి వారి మీద కనికరపడ్డాడు. అందుకని అంటాడు, బీదలైన వారు మీలో బీదలైన వారు ఎవరన్నాడు? ధన్యులు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో ప్రభు ఈ ప్రస్తావన చేసినట్లు మనం చూస్తాం. ఆమె చేసిన వాటిని కొన్నింటిని అమ్మినా మరికొన్నింటిని బీదలకి, ఇతరులకు సహాయం చేయగలిగే మంచి దైవిక లక్షణం ఈ స్త్రీలో మనం చూడగలుగుతాం. ఇతరులకు ఉపకరించాలి, సహకరించాలి, మేలు చేయాలి అనే గుణాన్ని దాచిపెట్టుకొని తినేది కాదు ఈవిడ. తాను తృప్తి చెందగా మిగిలింది ఇతరులకు ఇవ్వగలిగింది. దీంట్లో రెండో సందర్భం, మరి బీదలకు సహాయం చేస్తే ఏమవుద్దని దేవుడు చెప్పాడు? బీదలకు సహాయం చేస్తే ఏమవుద్దని దేవుడు చెప్పాడు? రెండు మూడు మాటలు సామెతల గ్రంథం తీస్తే పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో అన్నాడు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని అన్నాడు. యెహోవాకు వీడు డైరెక్ట్గా ఏం చేస్తున్నాడంట? అప్పే ఇచ్చిన వాడిగా మారిపోతున్నాడు అని చెప్పాడు. అప్పిచ్చిన వాడు అవుతాడు. తర్వాత పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటిలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు అనే పదాన్ని వాడతాడు. తర్వాత పద్నాలుగో అధ్యాయంలోనే సామెతల గ్రంథం ముప్పై ఒకటి ఇది చదవండి. ప
దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు,
వాని సృష్టికర్తను నిందించేవాడు, బీదలను కనికరించువాడు, ఆయన్ను గనపరచువాడు.
బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
ఈమె బీదలను ఏం చేస్తుంది? కనికరిస్తుంది, చే చేయి చాపుతుంది. బైబిల్ చెప్తున్న పద్ధతి, బీదల చందా కొంత ప్రత్యేకంగా తీయండి, మందిరం చందా చందా కాకుండా. సోదరి ఫోన్లో మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతుండగా నేను ఇలాగ అన్నాను, ఏమ్మ ఏం ఇందాక నుంచి మాట్లాడుతున్నా, ఊరికూరికి ఫోన్లు వస్తున్నాయి, ఎవరాయన ఫోన్ చేసి ఆయన ఎవరు అని అంటే, ఒక తమ్ముడు ఉన్నాడులే, ఆ తమ్ముడు ఎవడా తమ్ముడు అని అంటే ఏం చెప్పిందంటే, ఆ మీషో తమ్ముడు అని, మీషో డెలివరీ బాయ్ అనమాట. వాడు సామాన్ ఇచ్చి ఇచ్చి ప్యాకెట్లు ఇచ్చి ఇచ్చి ఏమైపోయాడంటే ఫ్రెండే ఇక. వాడు పని చేసుకొచ్చే డబ్బులన్నీ ఏం చేస్తుంది?
నీళ్ళు దొరుకుతారు కదా. దాంట్లో చెప్పినప్పుడు పనిలో ఆనందించలేని, పనిలో ఆనందించలేని పనిని పనిగా ఎంత కొంతమంది చేస్తారు, పని చేస్తారు కానీ అది ఎప్పటికీ అయిపోదు. మీకు మీకు తెలుసా, చాలామంది పనులు చేస్తూ ఉంటారు కానీ అది ఎప్పటికీ అయిపోని వాళ్ళు మీకు తెలుసా? తెలిసే ఉంటారు, చెప్పట్లేదు. కానీ వాళ్ళకి వివరం లేని పనులు చేస్తారు చాలామంది. తలాతోక లేని పని అంటాం చూడండి, వీలు చాలు లేకుండా చేసే పనులు అనమాట చేస్తారు. పల్లెటూరులో వాళ్ళని ఏమంటారు, మడ్డి పనులు అంటారు అనమాట. వాళ్ళ పనులు అవ్వవు, చేస్తారు, చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు. ఏమ్మా జుట్టు అన్న దూకోలేదంటే పని కాదు వాళ్ళకి. చేసుకున్న మురికినైతే మళ్ళీ అది ఇది అవ్వకముందే ఆ పొయ్యి మీద రెండు ఉంటాయి కదా.